హలో అండి, నమస్తే. ఈరోజు మనం village style rasam చూడబోతున్నామండి. దీనికి ముందుగా కొంచెం చింతపండు తీసి నీళ్ళు వేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి కావాల్సిన పౌడర్ రెడీ చేసుకుందామండి. నేను 1 నుంచి 1.5 స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. దాన్ని మంచిగా ఇలాగా దంచేసుకోవాలి. దంచుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ మిరియాలు కూడా వేసుకోవాలండి. రసానికి ఇది చాలా బాగుంటుంది. జలుబు దగ్గు ఏమంటే బాగా తగ్గిపోతాయి కూడా. దీంట్లో ఇప్పుడు ఒక 3 ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. తర్వాత ఇది కూడా మంచిగా ఒకసారి దంచేసుకోవాలి. కాకపోతే మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇలా తక్కువ క్వాంటిటీ కదండి, మిక్సీలో అవ్వదు, అందుకే నేను ఇందులో దంచుతున్నాను. అదే కలువురాయిలో అయితే ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి రాతిదైతే. ఇలా అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసి దంచేసాను. మొత్తం 4 వేసి దంచి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక 4 టమాటాలు తీసుకుని ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత చింతపండుని మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని చక్కగా అందులో ఉట్టులు పిక్కలు అవి తీసేసిన తర్వాత ఈ టొమాటోస్ కట్ చేసి పెట్టుకుని ఇందులో వేసుకోవాలండి. నేను బెంగళూరు టొమాటోస్ యూస్ చేస్తున్నాను. బెంగళూరు టొమాటోస్ కన్నా నాటు టొమాటోలు ఉంటాయి కదండి, దేశవాళీ టొమాటోలు, అవి టేస్ట్ ఇంకా బాగుంటాయి. ప్లస్ మనకు కలపడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో అవి దొరికితే కనుక అవి వాడుకోండి మీరు. అలాగే ఇప్పుడు నీళ్ళు మనం వేసుకోవాలి. కన్సిస్టెన్సీ మనకి ఎంత కావాలంటే అంత వాటర్ వేసుకొని దాంట్లో కొత్తిమీర కాడలతో పాటుగా వేసుకోవాలండి. దంచి పెట్టుకున్న మసాలా చారు కోసం అది కూడా ఇందులో వేసేసుకుని మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో నూనె వేసుకున్న తర్వాత తాలింపు సామాన్లు వేసుకోవాలండి. నేను ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత తాలింపుని ఒకసారి ఇలా వేయించేసుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇందులో ఒక పావు స్పూను పసుపు కూడా వేసుకుని మనం తయారు చేసి పెట్టుకున్న రసాన్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీనికి సరిపడ్డ ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని చక్కగా మరిగించుకోవాలండి. ఇలా చూసారు మరగడానికి వస్తుంది. ఇలా మరుగుతుండగా ఒక 4 to 5 minutes stove మీద ఇలా మరిగించుకున్నారనుకోండి, అంతే, చక్కగా వేడి వేడి rasam తయారైపోతుంది. వేడి వేడి రసాన్ని అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మరి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching.